ఉమ్మడి గోదావరి జిల్లాల స్వతంత్ర అభ్యర్థిగా తాను కూడా బరిలో ఉంటాను అని చెప్తున్నారు మంతెన రవిరాజు.
Thank you.
ఎందుకు ఈ బాంబు పేల్చారు?
అంటే అధికార పార్టీని కూడా ఎదిరించి నిరాహార దీక్ష చేయటం, రాస్తారోకో చేసి కూడా మనం సాధించుకునే పనులు అయితే సాధించాం.
ఒకవైపు మొత్తం రాష్ట్ర ప్రభుత్వం ఆయనకి అండగా నిలుస్తున్న పరిస్థితి ఉంది.
పార్టీతోటి కానీ, కులంతో కానీ, మతంతో కానీ పని లేదు. అందరూ కూడా వాళ్ళు కూడా గ్రాడ్యుయేట్స్ అంతే. ఎవరు కరోనా టైంలో కూడా మూడు వందల మంది నుంచి నాలుగు వందల మంది నేను హాస్పిటల్లో జాయిన్ చేశాను. ఎవళ్ళు కూడా పార్టీలకు అతీతంగా టీడీపీ, JANASENA, బీజేపీ, వైసీపీ అందరూ కూడా. అవును,
వైసీపీ అధిష్టానం నుంచి ఫోన్స్ రావడం కానీ జరిగింది.
వస్తుంటే పార్టీ మంచి సూపర్ అంటే
అంటే లంకను ఒక సిటీగా మార్చేస్తారు. మరి ఏం ఆశయం చేస్తారు సార్?
చాలా ఉన్నాయి. కానీ కొన్ని కొన్ని విషయాలు అంటే బయటికి చెప్పుకోలేము కూడా.
జగన్ గారు ఫోన్ చేసి రవిరాజు కెమెరా ముందు మాట్లాడు.
అంతే మేడం.
లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఫోన్ చేశారు,
అవునవును,
గ్రాడ్యుయేట్స్ కోసం పోరాటం చేస్తారు,
పోరాడతాం, హండ్రెడ్ పర్సెంట్ పోరాడతాం. దాంట్లో సంబంధం
మీకు అండగా ఉంటాం, ఒక అవకాశం ఉంది. కానీ గెలిచిన తర్వాత
అదే నేను సంపాదించలే కదా సంపాదించాను. వాళ్ళు గ్రాడ్యుయేట్స్ అన్న వాళ్ళు ఎవరికి బెదరు
కొంచెం మట్టి మాఫియా అంటూ కూడా మీపై ఆరోపణ చేస్తారు. ఏం చెప్తారు? ఓపెన్ ఛాలెంజ్ ఇస్తారు. ఇప్పుడు ఏ పరిస్థితిలో బ్రిడ్జ్ ఉంది? మన కెమెరా రోలింగ్లో ఉన్నాయి.
మీరు ఆశ్చర్యపోతారు కదా.
డెబ్బై కోట్లు మీరు తీసుకొచ్చి చూడండి, మళ్ళీ మీరు ఫెయిల్ అయ్యారు అనుకోండి. వైసీపీ ప్రభుత్వం ఆధ్వర్యంలో చాలా వరకు శిలాఫలకాలకు పరిమితం అయ్యింది.
లేదు, ఛాలెంజ్ ఛాలెంజ్ అది.
చాలా మొత్తం సార్ శ్రీనివాస్ గారు పది కోట్లు కేటాయించారని చెప్పారు. అభివృద్ధి శిలాఫలకం వేశారు తప్ప పనులు అయితే ప్రారంభం కాలేదు.
ఓకే, సిక్స్ హండ్రెడ్ మీటర్స్ వస్తుంది బ్రిడ్జ్ నిర్మాణం.
సిక్స్ హండ్రెడ్ అంటే అంటే కేవలం పదిహేను వందల మంది కోసం డెబ్బై కోట్లు తీసుకొచ్చారా?
మీటర్స్. మీరు ఎన్ని చేసినా జనాలు కనిపించదు.
ఇప్పుడు నిర్మాణ పనులు పూర్తయితే మీకు
ఇదంతా కూడా ఎక్కడ కనిపిస్తుంది, గట్టే మొత్తం మునిగిపోతాయి.
ఈ చెట్లు మొత్తం ఇంత హైట్లో మునిగిపోతాయి. అండ్ జగన్ గారు కూడా ఇక్కడ ఒకసారి వాళ్ళు చేసిన వర్క్స్ చూపించానంటే కొంత
మేము చెప్తే ఏదో మీరు బోగస్ అనుకున్నారా?
ఫ్లడ్స్ వస్తే ఇవన్నీ మునిగిపోతాయని చెప్తున్నారు. ఇదే సార్ గోదావరి అంటే మీపై నమ్మకం.
ఇప్పటికప్పుడు ఇదే గోదావరి నాలుగైదు కోట్ల రూపాయలకి నా మీద నమ్మకంతో వాళ్ళు ఇచ్చేసారు.
ఛాలెంజ్ సేకరించి ఫార్టీ ఫైవ్ కిలోమీటర్స్ తీసుకొచ్చారు. ఎవరు మీకోసం పనిచేస్తారు, ఎవరు మీకు అండగా నిలుస్తారు, ఎవరు మాట మీద నిలబడతారో వారికి మాత్రమే ఓట్లు వేయాలని మిమ్మల్ని కోరుతా ఉన్నాం.